దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నీ హృదయము దేవునికేనా లేకపోతే ఇంకెవరికైనా? మన హృదయాన్ని మనము దేవునికే మనము సమర్పించుకుంటున్నామా? దేవునికని పేరు చెప్పి మనం దేనికైనా ఇంకెవరికైనా మనము ఇచ్చేస్తున్నామా? ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకోవాలి. ఎందుకంటే యిర్మీయా గారు అంటున్నారు, యిర్మీయా గ్రంథము పదిహేడో అధ్యాయంలో చూస్తే తొమ్మిదో వచనంలో, హృదయము అన్నిటికంటే మోసకరమైనదండి. నిజముగా గనక మనం దేవుని కొరకే గనక మన హృదయము, నీ హృదయము దేవుని కొరకే అయితే గనక నిజంగా మన హృదయంలో నుంచి జీవధారలు బయలుదేరుతాయండి. కానీ మన హృదయము దేవుని కొరకే అని అంటాం, కానీ మనం దేనికో ఉపయోగిస్తూ ఉంటాం. దేని కొరకు మనం ఉపయోగిస్తున్నాము? దేవుని కొరక మన హృదయం, లేకపోతే ఎవరి కొరకు? దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, నీ హృదయము హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహింపగలవాడెవడు? ఎవరైనా గ్రహించగలరండి దీన్ని? దేవుడు తప్ప. మన హృదయాల్ని పరీక్షించేవాడు, పరిశీలించేవాడు ఆయనేనండి. అయితే మనం ఎంత జాగ్రత్తగా ఉండాలని. అతి ఘోరమైనటువంటి అది ఘోరమైనటువంటి వ్యాధి కలది, దాన్ని గ్రహింపగలడు ఎవడు? ఒకని ప్రవర్తన బట్టి వాని క్రియల ఫలము చెప్పున ప్రతీకారము చేయుటకు యెహోవా అను నేను హృదయమును పరిశోధించువాడను, అంతరేంద్రమును పరీక్షించువాడను. మన హృదయాల్ని, మన హృదయ అంతరంగముల్ని పరీక్షించువాడు, పరిశీలించేవాడు ఎవరండి? దేవుడండి. మరి ఈ ఉదయకాల సమయంలో నీ హృదయం దేవునికేనా మరి ఇంకెవరికి? ఒకసారి మనలో మనం పరీక్షించుకున్నట్లయితే, ఎందుకంటే సొలొమోను గారు కూడా అంటున్నాడైనా, ఇదిగో నీ హృదయమందు వాటిని భద్రం చేసుకున్నట్లయితే, దేవుని యొక్క ఆజ్ఞలు గనక, దేవుని యొక్క వాక్యాన్ని గనక మన హృదయంలో, మన హృదయం అనే పలక మీద గనక మనం రాసుకున్నట్లయితే, వాటినంట భద్రంగా నీ హృదయం మీద వాటిని భద్రం చేసుకొనుము, దొరికిన వారికి అవి జీవమును, వారి సర్వ శరీరమునకు ఆరోగ్యమునిచ్చును. మనం అనేక సార్లు విన్నాం కదండి, ఎందుకు మనకు అనారోగ్యము? దేవుని యొక్క వాక్యాన్ని తొదకు తొదకంటే అయ్యో నీ యొక్క ఉపదేశాన్ని, నీ యొక్క వాక్యాన్ని నేను ఎలాగ తృణీకరించాను. ఎప్పుడు? నీ శరీరము, నీ ఎముకలు కుళ్ళి కుసించిపోయినప్పుడు, నిజంగా కృషించిపోయినప్పుడు, బలహీనమైపోయినప్పుడు, బలం ఉన్నంతసేపేమో బయట తిరుగుతూ ఉంటాము, భయంకరమైన పాపంలో జీవిస్తూ ఉంటాము. బలహీనుడు అయిపోయిన తర్వాత అయ్యో ప్రభువా నేను ఎందుకు నీ వాక్యాన్ని ఇన్ని సంవత్సరాలు నీ సన్నిధిలోకి రాకుండా, నీ వాక్యాన్ని నేర్చుకోకుండా, అయ్యో ఇప్పుడు నాకు ఆసక్తి కలుగుతుందే అని అనుకుంటామండి. ప్రియ సహోదరి సహోదరులారా, మనం దేవుని యొక్క వాక్యాన్ని మన హృదయం అనే పలక మీద కనుక మనం రాసుకున్నట్లయితే, దాన్ని భద్రం చేసుకున్నట్లయితే మన హృదయంలోంచి అవి దొరికిన వారికి జీవమును, వారి సర్వ శరీరమునకు ఆరోగ్యమును ఇచ్చును. నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును. ఎంత గొప్ప భాగ్యం అండి. సర్వ శరీరానికి ఆరోగ్యాన్ని ఇస్తుందంటండి దేవుని యొక్క వాక్యము. నిన్ను బలపరుస్తుంది. ఎప్పుడు? నీ హృదయము దేవుని కొరకైతే. అంతేగాని మన హృదయాన్ని ఏం చేస్తున్నాం? ఎక్కడ పడితే అక్కడ వదిలేసి వచ్చేయటం, ఎవరికి పడితే వారికి ఇచ్చేయటం. మనం ఏమంటాం? ఇదిగో నువ్వే ఉన్నావు నా హృదయంలో, నా మనసు నీకే ఇచ్చేశాను. ఒక యవనస్తుడు, యవన యవనస్తురాలు ఏమంటారు? అది కాదండి. దేవుని గనక మన హృదయంలో భద్రపరచుకున్నట్లయితే, దేవునికి గనక మన మనసుని ఇచ్చినట్లయితే అప్పుడండి మన హృదయంలో నుండి జీవధారలు బయలుదేరతాయి. కాబట్టి అన్నిటికంటే ముఖ్యంగా నీ హృదయమును భద్రముగా కాపాడుకునేము అన్నిటికంటేనండి. కానీ మనం ఏం చేస్తాం? దీన్ని ఇలా వదిలేస్తాం. ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళిపోతుంది, ఎవరికి పడితే వాడికి ఇచ్చేస్తూ ఉంటాము. దేవుని యొక్క వాక్యం చేస్తుంది అన్నిటికంటే, ఈ లోకంలో ఉన్నటువంటి వాటన్నిటికంటే మన హృదయాన్ని చాలా భద్రంగా దాచుకోవాలి. లేకపోతే గనక ఇది ఘోరమైన వ్యాధి కలిగినటువంటిది. దీన్ని ఎవడండి గ్రహించగలడు? నువ్వు నిజంగా నీ జీవితంలో, నీ యొక్క హృదయంలో, నీ మనసులో నుంచి జీవధారలు బయలుదేరాలంటే నీ హృదయ నీ హృదయాన్ని భద్రంగా, పదిలముగా, చాలా జాగ్రత్తగా కాచుకోవాలని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. మనం భద్రంగా దాచుకోగలుగుతున్నామా? పదిలంగా ఉంచుకోగలుగుతున్నామా? మన హృదయంలోంచి జీవధారలు బయలుదేరుతున్నాయా? వాక్యాన్ని విని మనము వాక్యానుసారంగా మనం ప్రవర్తించినట్లయితే, ప్రియ సహోదరి సహోదరుడా, ఇదిగో యోసేపు గారు తన హృదయాన్ని దేవునికే ఇచ్చాడు కనుక పాపాన్ని జయించాడండి, పాపాన్ని ముట్టుకోలేదండి. ఇదిగో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దేవుడు మనం ఎప్పుడైతే కనుక దేవుని యొక్క మాటలకు మనం లోబడతామో, దేవుని యొక్క వాక్యాన్ని అనుసరించి మనం నడుచుకుంటామో, లేకపోతే అందుకే కదా దేవా నా హృదయము కీర్తనకారుడు అన్నాడండి. యాభై ఒక్క యాభై ఒకటో కీర్తనలో కీర్తనకారుడు అయినటువంటి దావీదు మహారాజు ఆయన ఏమంటున్నాడు? దేవా నా యందు శుద్ధ హృదయము నాకు దయచేయము. అవును కదండి, మనకు ఉండవలసింది శుద్ధ హృదయం కావాలండి.
దేవా నా యందు శుద్ధ హృదయం కలుగు చేయము, నా అంతరంగంలో స్థిరమైన మనసులను నూతనముగా పుట్టించుము. ప్రియ సహోదరి సహోదరి, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం వస్తుంది. మనము గనక నిజంగా దేవునికి గనక మన హృదయాన్ని ఇస్తే, నీ హృదయము దేవునికేనా లేకపోతే ఎవరికి ఇస్తున్నాం? ఈ లోకంలో ఉన్నటువంటి వాటికా, మనుషులకా, వస్తువులకా? దేవునికి ఇచ్చినట్లయితే, దేవా నా యందు నాకు శుద్ధ హృదయాన్ని నాకు దయచేయండి, స్థిరమైనటువంటి మనసు నాకు దయచేయండి, నూతన పరచు ప్రభా అని మనం అడిగినట్లయితే దేవుడు మన హృదయాన్ని శుద్ధీకరిస్తాడు, నూతన పరుస్తాడు, మన జీవితంలో నెమ్మదిని కలిగి చేస్తాడు, సంతోషాన్ని ఇస్తాడు, సమాధానాన్ని ఇస్తాడు ఇస్తాడండి. మనకేమున్నా సరే అన్నిటికంటే హృదయాన్ని చాలా భద్రంగా దాచుకోమన్నాడు. అంటే మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి. ఇది మోసకరమైంది, మనల్ని మోసం చేస్తుంది. అయితే దేవుని యొక్క వాక్యము ద్వారా కనుక మనం భద్రపరుచుకుంటే, మన హృదయాన్ని దేవునికి కనుక సమర్పించుకున్నట్లయితే, అందుకే అనేకసార్లు విన్నాం మనం, గారడీ చేసేటువంటి సీమోను కూడా ఫిలిప్పు గారిని చూసి ముందు గారడీలు చేశాడు, తానే ఏదనుకుని విభ్రాంతి కలిగించాడు. తర్వాత తర్వాత ఫిలిప్పు గారిని చూసి బాప్తిసం పొందాడు. సంఘం పెరుగుతుందనే ఉద్దేశంతో యెరూషలేము నుండి సేవకులు పేతురు యోహాను గారు వచ్చి ప్రార్థన చేసి వారు చేతుల మీద ఎవరైతే మార్పు చెంది మారు మనసు పొందారో వారి మీద చేతుల నుంచి ప్రార్థన చేస్తే పరిశుద్ధాత్మను పొందుకున్నప్పుడు అది చూసినటువంటి సీమోను, గారడీ సీమోను చూసి, ఇదిగో ఈ ధనం తీసుకుని నాకు కూడా ఆ శక్తినివ్వండి, ఆత్మనివ్వండి అంటున్నారు. పేతురు గారు అంటున్నారు, ఇదిగో ఈ నీ చెడుతనం మాను మానుకుని మార్పు చెంది మారు మనసు పొందుకో, ప్రభు నిన్ను క్షమిస్తాడేమో. ఇదిగో దేవుని ఎదుట అపోస్తుల కార్యంలో, దేవుని ఎదుట అపోస్తుల కార్యంలో నీ హృదయము సరి అయినది కాదంటున్నాడండి. దేవుని ఎదుట అతని యొక్క హృదయం అంటండి సరైనది కాదు. ఎనిమిదో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో, నీ హృదయము దేవుని ఎదుట సరైనది కాదు గనుక ఈ కార్యమందు నీకు పాలు పంపులు లేవని. ప్రియ సహోదరి సహోదరి, నిజంగా దేవుని ఎదుట నీ హృదయం సరైనదిగా ఉందా? నీ హృదయము దేవునికేనా? నీ హృదయంలో దేవుణ్ణి నువ్వు భద్రపరుచుకున్నావా? నీ హృదయాన్ని దేవునికి నువ్వు సమర్పించుకున్నావా? ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకుని, అయ్యో ప్రభా, నా హృదయాన్ని అనేక మందికి ఇచ్చేస్తున్నానయ్యా, నా హృదయాన్ని ఇదిగో నేను పాడు చేసుకున్నానయ్యా, నా హృదయం నా మాట వింటలేదయ్యా, ఇదిగో దేవా నా హృదయాన్ని శుద్ధీకరించండి, నా హృదయం నీకే దేవా అని నిజంగా మనం దేవుని కనుక సమర్పించుకున్నట్లయితే, ఎందుకంటే ఇది క్షణంలో మారిపోతూ ఉంటుంది, ప్రతి క్షణం మారిపోతూ ఉంటుంది. అటు రీతిగా కాకుండా నీ హృదయంలో దేవుని గనక భద్రపరచుకుంటే, నీ హృదయంలో నీ హృదయంలోనికి దేవుని ఆహ్వానించినట్లయితే దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. ఇదిగో నీ యందు శుద్ధ హృదయాన్ని దేవుడు కలిగి చేస్తాడు, స్థిరమైనటువంటి మనసును కలిగి చేస్తాడు, నీ హృదయాన్ని నూతనపరుస్తాడు. నీలో ఉన్నటువంటి రాతి హృదయాన్ని తీసివేసి మాంసపు హృదయాన్ని ఇస్తాడు. దేవునికి నువ్వు సమర్పించుకున్నట్లయితే దేవుడు సంతోషిస్తాడు, దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. అటువంటి కృపా కాపుదల మనందరికీ దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో దేవా, ఈ సమయంలో ప్రభా మా హృదయము, నా హృదయము నీ కొరకేనా ప్రభువా నన్ను నేను పరీక్షించుకున్నట్లయితే దేవా, దేవునికి ప్రభా, నీకు ప్రభా మా హృదయాన్ని మేము సమర్పించుకోకపోయినట్లయితే ప్రభా, నీకు మా హృదయాన్ని కనుక నీ మా హృదయంలో ప్రభా నిన్ను ప్రభా మేము ప్రతిష్ఠించుకోకపోతే ప్రభా, మా హృదయంలో ప్రభా నీకు స్థానం కల్పించకపోతే ప్రభా, ఇది ఘోరమైనటువంటి వ్యాధి కలిగినటువంటి ప్రభా, మమ్మల్ని మోసగించేది ప్రభా. మేము ప్రభు నిన్ను ఆహ్వానించుకొని నిన్ను ప్రతిష్ఠించుకొని మా హృదయంలో నీకిష్టంటే బిడ్డలుగా ఇదిగో దేవా జీవదారులు బయలుదేరుతుంటే ఆ ఇటువంటి హృదయం కింద, మనసు కింద మా మనసును మార్చి నీకిష్టమైన బిడ్డలుగా మమ్మల్ని జీవింప చేసి నీ కృపలో భద్రపరచమని క్రీస్తు నామములో అడిగిన పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all.